రాజకీయ కుట్రతోనే యాదగిరిగుట్ట బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు కుమ్మక్కై తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు గుండ్లపల్లి భరత్ గౌడ్, మాజీ కౌన్సిలర్ ముక్కర్ల మల్లేష్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని విషయాలను పార్టీకి అంటగట్టి రాజకీయ కుట్రకు తెరలేపారన్నారు. తమ సొంత భూమికి సంబంధించిన రోడ్డు పెట్రోల్ బంకు పక్కన ఉంటే దాని గురించి పెట్రోల్ బంకు యజమానితో మాట్లాడితే డబ్బులు డిమాండ్ చేశామని బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకోనేది లేదని చెప్పి అన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, గత రెండు రోజులుగా యాదగిరిగుట్ట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కౌన్సిలర్ల పైన, స్థానిక ఎమ్మెల్యే మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా బీసీ బిడ్డ ఐలయ్య పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు సత్య అసత్యాలు తెలుసుకోకుండా కేవలం ఒక ప్రజాప్రతినిధిగా అక్కడ పెట్రోల్ బంక్ నిర్మిస్తుంటే పెట్రోల్ బంకులో ఉన్న వెంచర్కు అప్రోచ్ రోడ్డు బంకు పక్క పొంటి ఉంది. ఈ అప్రోచ్ రోడ్డు తీయాలని మేము ఒక కౌన్సిలర్గా, ఒక మాజీ ఉప సర్పంచ్గా మేము అక్కడికి వెళ్ళి అతన్ని ప్రశ్నించినాం. దాన్ని ప్రశ్నించడానికి కారణం ఒకటి ఉంది. ఏంటంటే ఆ లేఅవుట్లో రెండు ప్లాట్లు మూడు వందల యాభై గజాల జాగా నా పేరు మీద ఉంది. ఈ లేఅవుట్కి అప్రోచ్ రోడ్డు మెయిన్ రోడ్ నుంచి ఈ సర్వే నెంబర్ లోకి వెళ్ళి వెంచర్లోకి వెళ్ళిపోయే రోడ్ ఇది. దాంట్లో నాకు రెండు ప్లాట్లు ఉన్నాయి. ఈ రెండు ప్లాట్లకు మెయిన్ రోడ్ ఏంటంటే ఈ మెయిన్ రోడ్ మీకు రెండు ప్లాట్లలో పోవాలి. అలాంటి పోయే ప్లాట్ రోడ్డును ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ నడిపించే వ్యక్తి కబ్జా చేసి రోడ్డు అడ్డంగా గోడ నిర్మించి మా ప్లాట్లకు రోడ్డు లేకుండా చేసిండు. దానికి మా తాజా మాజీ కౌన్సిలర్ మల్లేష్ యాదవ్ మేము అందరం కూడా ఒకసారి పండుగకు ముందు అదే రాఘవేంద్ర హోటల్లో కూర్చొని పది మంది కూడా కూర్చొని మాట్లాడినాం. అయ్యా మరి ఇక్కడ రోడ్డు ఉంది, ఈ రోడ్డు తీయకపోతే మాకు ఇబ్బంది అవుతుంది, రోడ్డు తీయాలని చెప్పినాం. తర్వాత చూస్తాం తర్వాత చూస్తాం అని చెప్పి జారేసుకొని పోయిండు. తర్వాత మేము పండుగ అయిపోయిన తర్వాత మేము ఒక రాడు వచ్చినాం. ఇట్లా చాదాకుండా నిలబడడం, ఆడ నిలబడితే మొత్తం మట్టి పోసి నీళ్ళు ఆడాక మొత్తం అరే రోడ్డు ఉంది, రోడ్డు ఇచ్చిపెట్టి మట్టి పోయడం ఏందయ్యా అని చెప్పి మేము ఇద్దరు అప్పుడే చాదాకుంటూ రోడ్డు మీదకి వచ్చి మా మా టౌన్ పార్టీ అందరూ అక్కడ స్థానికంగా మేము వచ్చినాం. వచ్చాక అయ్యా మరి ఇది రోడ్డు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు కావాలి, మాకు ఎంత ప్లాట్లు ఉన్నాయి, మేము నిర్మించుకోవాలనుకుని మున్సిపల్ పర్మిషన్ పోవాలంటే మాకు ఏ పర్మిషన్ కావాలని ముప్పై మూడు ఫీట్లు తీయాలి, మరి నువ్వు రోడ్డు కబ్జా చేస్తున్నావు ఏందయ్యా అంటే అప్పుడు రోడే లేదు, ఇక్కడ రోడ్డు ఎక్కడిదని చెప్పిండు. ఈ లేఅవుట్ తీసుకొచ్చి షో చేసిన చేసిన తర్వాత అప్పుడు ఇరవై ఫీట్ల రోడ్డు ఉంది, ఇరవై ఫీట్ల రోడ్డు ఇస్తా అని చెప్పి అంటాడు. ఒక పెట్రోల్ బంక్ పర్మిషన్కి పోతే నా దగ్గర ఫైర్ పర్మిషన్ ఉంది, పోలీస్ పర్మిషన్ ఉంది, మున్సిపల్ పర్మిషన్ ఉంది అన్నాడు. మున్సిపల్ పర్మిషన్ ప్రకారం యాజ్ ఏ మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఒక అప్రోచ్ రోడ్డు ముప్పై మూడు ఫీట్ల అప్రోచ్ రోడ్డు కావాలి. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు పది ఫీట్లు వేసారు, పదిహేను ఫీట్లు వేసారు, ఇరవై ఫీట్లు వేసారు. కానీ మున్సిపల్ అయినాక ఒక పర్మిషన్ పోయినా మాత్రం ఎక్కడ ఏ ఇల్లు కట్టుకున్నా చూడండి, ముప్పై మూడు ఫీట్లు సెట్ బ్యాక్ చేసి ఓ ఇరవై ఫీట్లు ఉంటే ఐదు ఫీట్లు సెట్ బ్యాక్ చేసి పర్మిషన్ ఇస్తారు. సెట్ బ్యాక్ ఇవ్వకుండా కేవలం రోడ్డు లేదని చెప్పి వాళ్ళు పర్మిషన్కి అప్రూవ్ చేయరు. మరి రోడ్డు లేదని చెప్పి ఆ పర్మిషన్కి పోతే ఇక్కడ రోడ్డు మళ్ళీ ఇప్పుడు రోడ్డు ఎట్లా చేస్తారు అంటే పర్మిషన్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రోడ్డు కబ్జాలు పెట్టుకొని గజానికి యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు అక్కడ గజం మెయిన్ రోడ్డు మీద దాదాపు వెయ్యి గజాల భూమిని అక్రమంగా ఆక్రమిస్తే దాదాపు ఐదు కోట్ల రూపాయల భూమిని మేము అడ్డుకుంటే మాపై ఐదు లక్షలు లంచం అడిగినని చెప్పి అంటారు. లంచం అడిగేటోడు ఈ రోడ్డు మీద అడిగాడు, ఎన్నో సాటు మాటును అడుగుతాడు. మేము బజార్లో బా రోడ్డు హోటళ్ళకి వచ్చి మాకు లంచాలు అడగాలి, మాకు కావాల్సింది రోడ్డు, మాకు కావాల్సింది ప్లాటు, మా ప్లాటుకు రోడ్డు అడ్డంగా మీకు గోడ కట్టారు కాబట్టి మాకు డబ్బులు వద్దయ్యా, మీకు ఇచ్చే మాకు పర్మిషన్ ప్రకారం, రూల్ ప్రకారం, నీ మున్సిపల్ యాక్ట్ ప్రకారం నువ్వు గోడ నిర్మించుకో, కానీ నీ ఇష్టం వచ్చిన నిర్మిస్తే ఊరుకోము, అప్పటి వరకు నీ గోడ ఆపాలని చెప్పినాం. దానికి వాళ్ళు కొంతమంది బీజేపీ నాయకులు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కుమ్మక్కై ఏమన్నారయ్యా అంటే, అరే ఇట్లా కాదు, వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఆపుతారా నాయన, వాళ్ళు మీ దగ్గర రావద్దంటే ఏదో ఒకటి చెప్పాలని చెప్పి ఒక ఫోను రికార్డ్ చేయించిండు ఆయన్నే. మీ దగ్గరికి ఎవరు వచ్చిర్రు, ఎవరు మాట్లాడిర్రు, ఎన్ని డబ్బులు అడిగిరని. మేము డబ్బులు అడిగేది ఉంటే మా రికార్డు చూపియండి, మేము డబ్బులు అడిగేది ఉంటే ఐదు లక్షలు ఎందుకు అడుగుతాం? దాదాపు మూడు వందల యాభై గజాల జాగా, ముప్పై వేల రూపాయల గజం జాగా, మూడు వందల యాభై ఇంటూ ముప్పై పెట్టుకుంటే కోటి పది కోట్ల కోటి రూపాయల ఆస్తి నాది. నా ఆస్తి కోటి రూపాయలు అయితే నిన్న ఐదు వేల లక్షలు అడగాల్సిన అవసరం నాకేం పట్టింది? నేను మా పెద్ద మనిషి కౌన్సిలర్, స్థానిక కౌన్సిలర్ కాబట్టి తీసుకెళ్లి చూపించిన, మా భిక్షపతి కూడా చెప్పిన, అయ్యా గిట్లా అంటే లేదు ఖచ్చితంగా రోడ్డు తీయాలి అని చెప్పి మేము అన్నాం. దానికి ఎమ్మెల్యే మీద అభియోగాలు, మా స్థానిక కౌన్సిలర్ మీద అభియోగాలు, మా స్థానిక నాయకుల మీద అభియోగాలు. కొబ్బరి బొండ షాపు మొదలుకుంటే చాయ్ బండి లాగా మిస్కి మిర్చి బండి లాగా మేము డబ్బులు వసూలు చేసినామంట. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్న నేను ఇరవై ఏళ్ళ నుండి ఇప్పటి వరకు కూడా నాపై ఏ ఒక్క అభియోగం ఉన్నా నేను దేనికైనా దానికి రెడీ. నేను ఇప్పటికి రెండు మూడు సార్లు ఓటమి ఎరగకుండా గెలుచుకుంటూ వస్తున్నా. గతంలో మున్సిపల్ చైర్మన్గా ఉండవలసిన వ్యక్తిని ఆ రోజు మున్సిపల్ పన్నెండు సీట్లకు ఎనిమిది సీట్లు గెలిచినాం. కానీ ఎక్కడ మేము ఓడిపోతాం అధికారం ఉందని చెప్పి కేసీఆర్ మమ్మల్ని ఏ దొబ్బుతాడు దొబ్బుతాడు అని చెప్పి ఎక్స్ ఆఫీసర్ తీసుకొచ్చి కర్ణపాపి గారు కడియస్ గారి సునీత మేడంను మెంబర్గా ఎన్నుకొని ఈ రోజు మున్సిపల్ చైర్మన్ దక్కించుకుర్రు. అయినా మీకు బుద్ధి రాలేదు. మా బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి మా beerla ilaiah గారు యాభై వేల మెజార్టీతో కూడా ఈ రోజు ఆలయంలో గెలిచిండు. అప్పుడు మీకు బుద్ధి రాలేదు. ఇప్పుడు కూడా మీకు ఇంకా ఈ కాంగ్రెస్ నాయకుల పైన, కాంగ్రెస్ కార్యకర్తల పైన మీరు తప్పుడు ప్రచారాలు చేస్తుర్రు. అయ్యా మార్వాడి సెట్ ఉండు, మార్వాడి సెట్ ఎక్కడు? మా సుట్టపోడా, మా పక్క పోడా, మా పాలోడా?
బీఆర్ఎస్ నాయకుడు ఒక కర్రె వెంకటయ్య ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్.
మా కాంగ్రెస్ కార్యకర్తల మీద, మా బడు బలహీన వర్గాల beerla ilaiah ఎమ్మెల్యే గారి మీద బి ట్యాక్స్, బిఐ ట్యాక్స్ అట, సి ట్యాక్స్ అట. అంటే సి ట్యాక్స్ అంటే కాంగ్రెస్ కు, బిఐ ట్యాక్స్ అంటే ఎమ్మెల్యే గారికి అని. ఏమైనా సిగ్గు శరం ఉందా మాట్లాడడానికి? నువ్వు ఒక సర్పంచ్ చేసినావు, ఒక ఎంపీటీసీ చేసినావు, అంటే నువ్వు ఈ గత పది సంవత్సరాల నుంచి చేసిన పాలన ఇదేనా? అంటే నువ్వు ఇన్ని రోజులు వసూలు చేసుకొని ఇప్పుడు మింగుడు వరక మా గుట్టగాడికి వచ్చి మా లోకల్ ఉన్న సమస్యలు ఎవరైనా ఉంటే మమ్మల్ని అడుగుతారు. అయ్యా గా రోడ్డు కబ్జా చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారా అని అడిగితే, మమ్మల్ని ఇద్దరు ముగ్గురిని అడిగితే మేము పోయి అక్కడ పెట్రోల్ పంపు ఓనర్ ఆయన్ని పిలిచి అడిగాం, అయ్యా మీరు ఏంది మరి నువ్వు చేస్తున్న పని ఏంది, ఇక్కడ మాకు వాళ్ళు కంప్లైంట్ చేసారు, ఏం సంగతి అంటే, అన్న అన్న నాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, నేను ఈ పర్మిషన్ ఉంది, నాకు పోలీస్ పర్మిషన్ ఉంది, ఫైర్ ఇంజిన్ పర్మిషన్ ఉందని చెప్పడం జరిగింది. లేదు లేదు, నువ్వు పెట్రోల్ బంక్ కడుతుంటే ముప్పై మూడు ఫీట్ల రోడ్డు పర్మిషన్ కంపల్సరీ ఉండాలి, ఎంత ప్లాట్లు ఉన్న వాళ్ళు నష్టపోతారు, ఆ ప్లాట్లు కూడా ఎవరో కాదు మా నా తోటి కౌన్సిలర్ రెండు ప్లాట్లు ఉన్నాయంటే పోయి అడగడం జరిగింది. దానికి ఐదు లక్షల రూపాయలు అడిగిండని మీరు ప్రెస్ మీట్ల ఎవడు అడిగిండు? మల్లేశాన్ని అడిగిందా, భరతాన్ని అడిగిందా? ఇవి చిల్లర రాజకీయాలు ఎందుకురా పోయి? గుద్దల దమ్ముంటే రాజకీయానికి ఎదుర్కో, గుద్దల దమ్ముంటే రాజకీయానికి ఎదుర్కో, రాజకీయంగా ఎదుర్కోక అరే ఏమైందిరా అంటే ఈ చిల్లర పనుల మాటలు ఎందుకు? దమ్ముంటే దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కో. రాజకీయాలు మా ఎమ్మెల్యే గారు రాజకీయాల వరకే, ఎలక్షన్ల వరకే రాజకీయం అని చెప్పిండు. రాజకీయాలు చేయాలంటే మీ దగ్గర భూదందాలు చేసి మేము సంపాదించుకోలే, పదేళ్ళు భూదందాలు చేసి భూములు సంపాదించుకున్నావు, బంగ్లాలు సంపాదించుకున్నావు, అవి కూలబడుతుంటే కూడా సిగ్గు శరం లేకపోతే ఇక ఎట్లా? ప్రజలు తెలియదా? నువ్వు గుడగడ ఏం చేస్తున్నావు, నువ్వు మల్లాపూర్లో ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడ భూదందాలు చేస్తున్నావు తెలియదా? ఖబర్దార్ కర్రే వెంకటయ్య. ఇప్పుడు గుట్టపైన షాపులో కూడా వసూలు చేసిందని అన్నావు. గతంలో నీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా షాపుకు రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది, అది నువ్వు కాదా? అప్పుడు నువ్వు వర్తక సంఘం అధ్యక్షులు కాదా? ఈ రోజు షాపులకు వసూలు చేస్తుండు, ఈ సీటాక్స్ వసూలు చేస్తుండు, నువ్వు ఓటర్లకు వసూలు చేస్తుండు. గిరి చెప్పుకున్న సిగ్గి శరం ఏమైనా ఉందా? వాళ్ళిద్దరు మల్లాపురం పోలే మళ్ళా అన్న కాక నువ్వు ఎలబెట్టు, నేను రేపు పెడతా. ఏం పెడతావురా, ఏముందని పెడతావు విడా? కానీ ఖబర్దార్ కర్రే మళ్ళీ ఇంకోసారి మా కార్యకర్తల జోలికి వస్తే బట్టలు ఉడబీకి బజార్లో నడవనీయం. ఖబర్దార్.